Anakapalli జిల్లా అనకాపల్లి గవరపాలెం ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయంలో శ్రావణమాసం ఐదవ శుక్రవారం సందర్భంగా బాల ఆలయంలో ఉన్న అమ్మవారిని వివిధ రకాల ఫలములతో అత్యంత సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఈ అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకునేందుకు జిల్లా నలుమూలల నుండి భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేశారు. అదేవిధంగా ఆలయ మండపంలో శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని మహిళలచే సామూహిక కుంకుమ పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు అనకాపల్లి జిల్లా కలెక్టర్ శ్రీ విజయ్ కృష్ణన్ ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ సహాయ కమిషనర్ కెఎల్ సుధారాణి, ఆలయ చైర్మన్ పీలా నాగసేను, ధర్మకర్తలు ఘన స్వాగతం పలికి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కలెక్టర్ గారిని శాలువాతో సత్కరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేసి జ్ఞాపికను అందజేశారు. అనంతరం ఆలయ మండపంలో నిర్వహిస్తున్న సామూహిక కుంకుమ పూజలో జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మరియు ధర్మకర్తలు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రఖ్యాతిగాంచిన మహిమాన్వితమైన మహాదివ్యక్షేత్రం అనకాపల్లి జిల్లా అనకాపల్లి జిల్లా గవరపాలెంలో కొలువైన శ్రీ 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 నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో విశేషముగా అత్యంత శక్తివంతమైనటువంటి మాసం ఈ యొక్క శ్రావణ మాసం. ఈ యొక్క శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు కూడా ప్రత్యేకముగా అమ్మవారికి అలంకరణలు, అదేవిధంగా సామూహిక వరలక్ష్మి వ్రత మహోత్సవంలో కూడా ఉచితముగా భక్తులకి నిర్వహించబడుతున్నది. ఎవరైతే ఈ యొక్క సామూహిక వరలక్ష్మి వ్రతంలో పాల్గొంటారో అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవుతారు. అదేవిధంగా ఈ యొక్క ఆఖరి ఐదో వారం నాడు అమ్మవారికి ప్రత్యేకముగా వివిధ రకాలైనటువంటి ఫలములతో అమ్మవారికి అలంకరణ చేసి అమ్మవారి దర్శన భాగ్యం ఇస్తున్నారు. అదేవిధంగా ఈరోజు సుమారుగా రెండు వందల యాభై నుంచి రెండు వందల డెబ్బై మంది మహిమలు అందరూ మహిళల చేత సామూహికంగా వరలక్ష్మి వ్రత మహోత్సవాన్ని నిర్వహించారు. అందరికీ కూడా తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందారు. జై నూకాలమ్మ, జై జై నూకాలమ్మ.